హాయ్ అండి, ఈరోజు మిరియాల పాలు తయారు చేస్తున్నాను. ఈ మధ్యకాలంలో చాలామంది రొంపతో బాధపడుతున్నారు, గొంతుకు దగ్గుతో. వాటికి ఉపశమనం కోసమే ఈ పాలు అనమాట. మీరు కూడా ట్రై చేయండి, లాస్ట్ వరకు వీడియో చూడండి. అల్లము మిరియాలు పొడుము కింద చేసుకోవాలండి. చక్కగాని పొడుము కింద చేసుకుని మనం గ్యాస్ మీద అయితే పాలు పెట్టుకుని కొంచెం బెల్లం అయితే వేసుకోవాలి. తీపి తాగితే వేసుకోవాలి, తీపి తాగకపోతే వేసుకోకపోయినా పర్వాలేదండి. ఈ పాలకి కొంచెం ఉపశమనం కోసమే కదా, నేనైతే కొంచెం తీపి తాగుతానని నేనైతే వేసుకుంటున్నాను. అల్లము మిరియాలు పొడుము చేసుకున్న వేసుకుని పాల్లో బాగా మరగపెట్టుకోవాలి. ఎందుకంటే అల్లం మిరియాలు గొంతుకు రొంపకి బాగా తగ్గుతుందండి. గొంతుకు నొప్పి కదా, ఆ నొప్పిని బాగా తగ్గిస్తుందండి. బేగా త్వరలో ఐదు నిమిషాలు అయితే తగ్గిపోతుంది. మనం పాలు తాగుతూ ఉండగానే తగ్గుతుంది. మీరు కూడా ట్రై చేయండి. అలా మరుగుతూ ఉండగా రొంపకైతే కొంచెం పసుపు అయితే వేసుకోవాలండి. పాలు మరుగుతూ ఉండగా పసుపు వేసుకుంటే రొంపకి ఉపశమనం వస్తుంది. చిన్నపిల్లలకి మన అమ్మమ్మలు తల మీద పెట్టుకుని పెట్టేవారండి. పసుపు ముద్ద చేసి చక్కగా తల మీద పెడితే రొంప తగ్గుతుందండి అని. అలాగని కాదండి, ఇప్పుడైతే స్వయంగా మనం పాలు వేసుకుని మరగబెట్టుకుని తాగితే ఇంకా బాగా తగ్గుతుంది. తలకంట ఇలా పాల్లో కలుపుకుని తాగితే చాలా ఉపశమనం అయితే వస్తుంది. మనకైతే పాలు అయితే మరిగిపోయాయి కదా, మనం ఏం చేద్దామంటే వడగట్టేసుకోవచ్చు. వడగట్టేసుకుంటే మిల్క్ అయితే తయారైపోతుంది. ఇంకా మనం వేడి వేడి పాలు తాగుతామే. కొంచెం చిన్నపిల్లలు లాంటి వాళ్ళకి సల్లాల్చి కళ్ళు మూసుకుని ఇచ్చామనండి. పసుపు అంటే భయం కదా, మిరియాలంటే. మనం ఏం చేద్దాం, పెద్దవాళ్ళు అయితే కొంచెం వేడి వేడి తాగితే ఐదే ఐదు నిమిషాల్లో ఉపశమనం ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియోస్ చూడండి, మా ఛానల్కి అయితే లైక్ చేయండి. మా మా వీడియోస్ మరికొన్ని మీ వస్తాయండి. Bye bye friends.